ఎల్లమ్మ తల్లి దా జగన్మాత కుడిపా స్వామి. అమ్మ నయమ్మ చెప్పినట్టు వింటావా నువ్వు? బోలో గోమాతా కీ వాళ్ళ మతం వాళ్ళు చేయొద్దు.
జై.
జై జై గోమాత. బోలో గోమాత. రోజు కూడా వాళ్ళ ఇంట్లో నుంచి ఎవరైనా తొమ్మిది రకాల జై గోమాత కొట్టుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి కార్యక్రమం 10 విధాల వాళ్ళకు. ఓ జగన్మాత కీ జై. జై బోలో రేణుకా ఎల్లమ్మ తల్లి కీ జై. దా, దా, దా తల్లి గోమాత జగన్మాత కుడి పాదం పెట్టినవా తల్లి స్వామి శరణమయ్యప్ప. దా తల్లి దా, దా, దా కుడి పాదం పెట్టు. అమ్మ నయమ్మ చెప్పినట్టు వింటావా నువ్వు? చెప్పినట్టు వింటావా? హర హర మహాదేవ్ శంభో శంకర. కూర్చో లక్ష్మి, ఇటు చూడు, ఏమంటుంది ముఖమే, ఇటు తిరుగు ఇట్లా. అమ్మ, ఇగో, ఇగో, ఇగో. ఇగో, ఇగో, ఇగో. జై బోలో గోమాతా కీ
జై.
గోమాతా కీ జై బోలో గోమాతా కీ జై బోలో గోమాతా కీ జై బోలో గోమాతా కీ జై బోలో గోమాతా కీ పట్టు చీర లాంటి అమ్మవారికి వస్త్రం కప్పడం జరిగింది.
జై. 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 జై.
చాలా సంతోషంగా ఉంది ఇలా ఇంట్లోకి రావడము. అమ్మవారు ఇలా మాతోని, గోమాత అంటే సాక్షాత్తు జగన్మాత, పొడుగుది, పొడుగుది, సాక్షాత్తు గోమాత జగన్మాత. కాబట్టి గోమాతను గౌరవించండి, గోమాతకు విలువ గౌరవాలు ఇవ్వండి. గోమాతను ఎవరైతే చంపుతారో వాళ్ళు మన శత్రువులు, భద్ర శత్రువులు. వాడు చచ్చినా కూడా మనకు సంబంధం లేదు. వాని సావు కోరేటందుకు కూడా మేము వెనకకు పోము. గోమాతను ఎవరన్నా హత్య చేసినా చంపినా ఇది హెచ్చరిక. ఎవరు కూడా గోహత్య చేయొద్దు, గోహత్య సూతకం చుట్టుకోవద్దు. ఎద్దును గాని గోమాతను గాని మిగతా ప్రతి ఒక్క జీవరాశుల్ని చంపడం తినడం మాత్రం ఏ కులం వాళ్ళు ఏ మతం వాళ్ళు చేయొద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ గోమాతను మంచి పూజ చేసుకోండి. గోమాతకి ఎంత విలువ గౌరవాలు ఇస్తే అంత మహాలక్ష్మీదేవి కటాక్షం మీ అందరికీ కలుగుతుంది. నేనైతే అప్పుడో ఇప్పుడో పూజ కార్యక్రమాలు గోమాతకు కానీ అందరి దేవతలకి చేసుకుంటూ వస్తున్నా కాబట్టి చాలా మంచిగా ఆనందంగా సంతోషంగా ఉన్నాము. జై గోమాత, జై జై గోమాత. ఆగు, ఆగు.
జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి చాలా సంతోషం ఉంది.
జై. జై. జై.
ఇక్కడ అమ్మవారి ఎల్లమ్మ ప్రియమైన భక్తునిగా నేను అయ్యప్ప స్వామి కన్ని అయ్యప్ప స్వామిగా మంగళవారం మంగళదాయకం. అమ్మవారు తనకు తానుగానే ఇంట్లోకి వస్తాను వస్తానని నన్ను మారం చేస్తుంది అని ఈ యొక్క గోమాతను తెచ్చినటువంటి వ్యక్తి చిన్నబాబు చెప్పడము. అలాగే సరే రాని నాయన, మరి వస్తే మంచిదే కదా, అంతకుముందు సారి వచ్చింది. అక్కడ గేటు దగ్గర కుడిపాదం మోపమ్మంటే కుడిపాదం మోపింది, ఇక్కడ కుడిపాదం వేయమంటే కుడిపాదం వేసింది, కూసోమ్మంటే కూసుంటుంది, అమ్మ మంచి నిద్ర చేయంటే నిద్ర చేస్తుంది. అలా గోమాత చెప్పిన విధంగా తనని అంటే ఆ అమ్మని తెచ్చినటువంటి ఆ పిల్లగాడిని కానీ మమ్మల్ని కానీ ఎవరిని సతాయించకుండా చాలా మంచిగా ఒక ఇంటి గోవుగా మంచిగా చెప్పిన మాట విని ఇక్కడ కూర్చోవడం జరిగింది. జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి
జై. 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 జై.
జై బోలో గోమాతాకి
జై.
జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి జై బోలో గోమాతాకి గోమాతాకి
జై. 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 జై.
అంటే నువ్వు ఏం చెప్పినావు ఇంట్లో? ఏం చెప్పావు? మాతాకి జై బోలో గోమాతాకి
జై. జై.
జై.
అందరూ గోరక్షణ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాగే అందరూ గోరక్షణ చేయాలి, అందరూ గోమాతల్ని కాపాడాలి. గోమాత లోపల 96 కోట్ల మంది దేవతలు నివాసం ఉన్నారు కాబట్టి ఆ దేవతలకి ఏ దోషాలు ఉన్నా కూడా, కుజదోషము, రాహుకేతు దోషాలు, కాలనాగ సర్పదోషాలు, ఎటువంటి దోషాలు ఉన్నా కూడా మీరు శనగలు కానీ, పెసర్లు కానీ, బొబ్బర్లు కానీ, ఇలాంటివి 9 రకాల ధాన్యాలు, తర్వాత ఆకు కూరగాయలు, పండ్లు, పాలాలు ఇలా గోమాతకి ఎంత వీలైనంత వరకు అంత తినిపిస్తే చాలా మంచిది. మార్వాడి వాళ్ళైతే చాలా బాగా కొలుస్తారు. మొదలు ఏమన్నా రొట్టెలు గిట్లా చేస్తే మాత్రం వాళ్ళు ఒక 20 చేస్తారా, 40 చేస్తారో తెలియదు కానీ ఆ రొట్టెలకి మొదలు రొట్టెలు ఏవైతే తయారు చేసిరో ఆ రొట్టెల్ని తీసి ముందు అమ్మవారి పేరు మీద ఒక ఐదు రొట్టెలు పక్కకు పెట్టినాకనే అయిపోయిందని లేస్తుంది గోమాత. అలా అమ్మ తిన్నాకనే వాళ్ళు తినడం జరుగుతుందండి. గోమాత తిన్న తర్వాతనే వాళ్ళు భుజించడం జరుగుతుంది. రోజు కూడా వాళ్ళ ఇంట్లో నుంచి ఎవరైనా ఒక వ్యక్తి వెళ్ళి అలా గోమాతకు నైవేద్యం పెట్టినాకనే వాళ్ళు భోజనం చేస్తారు. అందుకే మార్వాడి వాళ్ళకు మహాలక్ష్మి కటాక్షం చాలా ఎక్కువ. కాబట్టి మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అందరికీ. అందరూ కూడా ఏ దోషాలు ఉన్న వాళ్ళైనా కానీ, పితృదోషాలు కానీ, ఏ దోషాలు ఉన్నా మీరు గోమాతను మంచిగా పూజించుకోండి. మంచి మీ సకల దోషాలు పోతాయండి. ప్రతి శనివారం నవధాన్యాలు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, తొమ్మిది రకాల ధాన్యాలు కలుపుకొని, తర్వాత అటుకులు, బెల్లము, పుట్నాల పప్పు, బియ్యం పిండి, గోధుమ పిండి ఇలాంటివి కొన్ని రకాలుగా 11 కానీ తొమ్మిది రకాలు కానీ కలిపి గోమాతకు తినిపించండి. ప్రతి శనివారం మీ శనిపీడ కానీ గ్రహపీడలు కానీ తొలగుతాయని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ జై గోమాత, జై జై గోమాత. ఇగో, కిందికెళ్ళు. కింద కూర్చో. జై గోమాత. గోపంచకం కూడా పోయడం జరిగింది మహాలక్ష్మీదేవి. పట్టు. గోమాతాకి బోలో గోమాతాకి అమ్మవారు గోపంచకం కూడా పోయడం జరిగింది.
జై. జై.
ఇలా తోక దగ్గర ఐదు సార్లు నిమిరి ఇలా తోకతో కొట్టుకోవాలి. వీటి మీద అసలు అన్ని దోషాలు కూడా తొలగిపోతాయండి. గోమాత దగ్గర ఇక్కడ తోక దగ్గర మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటది. ఇక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటది తోక దగ్గర. మిగతా శరీరంలో 96 కోట్ల మంది దేవతలు నివాసం ఉంటారు. లక్ష్మీదేవి జర అందరు దేవతలు వచ్చిన తర్వాత ఆఖరికి వచ్చింది కాబట్టి స్థలం లేక ఇక్కడ ఇచ్చిండ్రు. అక్కడ లక్ష్మీదేవి అవమానంగా స్వీకరించింది. కానీ నీ యొక్క గోమాతకి ఎంత విలువ ఉందో గోపంచకానికి గోపీడకు అంత విలువ, అంత విశిష్టత ఉంటది. ఈ యొక్క తోక నాగేంద్రుడు అనమాట. కాలనాగ సర్పదోషం ఉన్నోళ్ళు తోకతో మూడు సార్లు కొట్టుకుంటే దోషం నివారణ జరుగుతుంది. నమస్తే, హర హర మహాదేవ శంభో శంకర, సర్వే జనా సుఖినో భవంతు.